విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba ఎంత దయాస్వరూపులంటే, మనం చేసేటువంటి సత్కార్యంలో ఏదైనా లోటు జరిగిందనుకోండి, ఆ లోటును పూడ్చడానికి వారే స్వయంగా పూనుకుంటారు. మనం ఏదైనా దేవీ దేవతల ఆరాధనలో ఏదైనా పూజలో లోపం కానీ, లేకపోతే భగవంతుని పేరిట చేయాల్సినటువంటి సత్కార్యము అసంపూర్తిగా చేశామనుకోండి, లేదా చేసినటువంటి కార్యము మనకు తృప్తినివ్వలేదనుకోండి, ఆ కార్యాన్ని ఎంత అద్భుతంగా పరిపూర్ణం చేస్తారంటే, గత 4 రోజుల క్రితము నేను స్వయంగా అనుభవించినటువంటి ఒక అద్భుతమైనటువంటి లీలను మీ అందరితో ఈరోజు పంచుకుంటాను. baba యొక్క దయాస్వరూపము మీరు కూడా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కార్తీక మాసంలో ఎప్పుడూ కూడా మనం 9 సంవత్సరాలుగా శ్రీ sai సత్యవ్రతాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. మొదట అనేక ప్రాంతాల్లో, ఆ తర్వాత కరోనా సమయంలో మన వరాల sai మందిరంలో, ఆ తర్వాత భీమాజీ పాటిల్ ఇంట్లో ఇలా నిర్వహించుకుంటూ ఉన్నాం. కానీ కార్తీక మాసంలో ఎందుకు ఆ సంకల్పం baba కలిగించారో నాకు తెలియదు. భీమాశంకరంలో కార్తీక ఏకాదశి రోజు sai సత్యవ్రతం చేయాలని చెప్పి ఇక్కడి నుండే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. భీమాశంకర ఆలయంలో పనిచేసేటువంటి పూజారితోటి కోఆర్డినేట్ చేసుకున్నప్పుడు 2 విషయాలపైన మాట్లాడడం జరిగింది. ఒకటి, వ్రతం చేసుకోవడానికి కావలసినటువంటి స్థలాన్ని వారు చూపెట్టాలి. అందుకుగాను వారికి అక్కడ ఒక 3,300 రూపాయలు అదంతా కోఆర్డినేట్ చేసినందుకు వారికి దక్షిణ సమర్పించాలి. కేవలం ఫోన్ కాన్వికేషనే. సరే అని చెప్పి వెళ్ళాము. ఫోన్లోనే అతను చెప్పినటువంటి ప్రదేశాన్ని వెళ్ళమని చెప్పాడు. వెళ్ళాము, వ్రతం జరిగింది. వ్రతానికంటే ముందే తను చెప్పినట్టుగా రుద్రాభిషేకం చేయించాలని చెప్పి మందిరంలోకి వెళ్తే అక్కడ వారు లేరు. కానీ అక్కడ ఉన్నటువంటి పూజారి మాత్రము శాస్త్రోక్తంగా ఆ రుద్రాభిషేకాన్ని ఉదయాన్నే 7 గంటలకు ఎవ్వరూ లేరు, ఒక ముగ్గురం తప్ప ఎవ్వరము లేము. అద్భుతంగా చేశారు. వ్రతం అయిపోయిన తర్వాత అక్కడ ఆ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి వారు చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉంటారు, కేవలము సాబ్ధానీ కిచిడి మాత్రమే ప్రసాద రూపంలో తీసుకుంటారు, దాన్ని మాత్రం ఏర్పాటు చేయడానికి నేను ఎవరికైనా చెప్తాను అన్నారు. అదేవిధంగా ఏర్పాటు చేశారు. కానీ ఆ రోజు నాకు సంతృప్తిగా లేదు.
ఎందుకనంటే మనం బాబాకు సంబంధించి భోజనం అంటే అందరికీ కడుపు నిండా కనీసం ఒక 5-6 పదార్థాలతో మనం భోజనాన్ని ఏర్పాటు చేస్తాం. కానీ ఇక్కడ ఒక సాబ్దాని కిచిడీతోటి అన్నప్రసాదం ఏర్పాటు చేయడంతో మనసులో ఏదో ఒక అసంతృప్తి ఉంది. ఆ తర్వాత నారాయణగావ్ వచ్చాము. నారాయణగావ్లో సత్యవ్రతం పూర్తయింది. అన్ని పనులు చూసుకొని హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్కు వచ్చినటువంటి ఒక వారం రోజులకు జరిగినటువంటి ఒక అద్భుతాన్ని ఈ సందర్భంగా మీ ముందుంచుతాను. మొన్న సోమవారం ఉదయం 8 గంటలకు ఆఫీస్ నుంచి మన వాళ్ళు ఫోన్ చేశారు. సార్, ఎవరో సాధువులు వచ్చారు, గుళ్ళోకి వస్తామంటున్నారు, కానీ వారిని చూస్తే నాకు భయమేస్తుంది, మీరు త్వరగా రండి అని అన్నారు. కారులో నుంచి ఒక్క స్వామి దిగి గేటు వద్ద నిల్చొని మన వాళ్ళతో మాట్లాడుతున్న నేను హుటాహుటిన 5 నిమిషాల్లో బయలుదేరి వెళ్ళాను. ఎవరు అసలు, ఏ సాధువు వచ్చాడని చెప్పి వెళ్ళేసరికి అతను చెప్తున్నాడు, మేము ఉజ్జయిని నుండి తిరుపతికి వెళ్తున్నాము, సిటీ అవుట్స్కట్స్లో ఔటర్ రింగ్ రోడ్ ఎక్కాము. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత ఏదైనా పలహారం కానీ మంచినీళ్ళు కానీ తాగుదామనుకున్నాము, మాకు ఎక్కడా దొరకలేదు. ఇక్కడ ఎగ్జిట్ 8లో దిగాము. దిగి హైదరాబాద్ అనేటువంటి బోర్డు ఉన్నటువంటి ECIL board అని ఉంది, ఆ బోర్డు గుండా ఆ మార్గంలోకి తీసుకున్నాము. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక చిన్న రోడ్డు పైన సిటీలాగా కనిపించింది. అక్కడ అడిగాము, ఇక్కడ ఎక్కడైనా కాసేపు విశ్రాంతి తీసుకొని పలహారం దొరికేటువంటి ప్రదేశం ఏదైనా మందిరం ఉందా అని అడిగితే, మీరు యూటర్న్ చేసుకొని పెట్రోల్ బంక్ సందులో నేరుగా వెళ్ళండి, అక్కడ కుడిచే వైపు తిరగగానే మూడంతస్తుల సాయిబాబా మందిరం ఉంటుంది, దాన్నే వరాల సాయి మందిరం అని అంటారు, అక్కడ భోజనానికి ఏ లోటు ఉండదు, మీరు వెళ్ళవచ్చు అని అన్నారు. సరిగ్గా సమయము వారు వచ్చినప్పుడు 8:50 అవుతుంది. 2 గంటల పాటు మేము భోజనం పలహారం కోసం వెతుకుతున్నాము, ఎక్కడా లభించలేదు. కానీ ఏ మందిరంలోనైనా సరే ఉంటే మధ్యాహ్నం పూట ఉంటుంది, లేకపోతే అసలు ఈరోజు ఎక్కడా కూడా సోమవారం పూట దొరుకుతుందనేటువంటి నమ్మకం లేదు. కానీ ఎందుకో ఇక్కడ దొరుకుతున్న నమ్మకంతో ఇక్కడికి వచ్చాము, లోపలికి రావచ్చా అని అన్నారు. అయ్యా మహారాజ్, అంత మాటనా మీరు అనాల్సింది, రండి అనగానే మా గురూజీ కారులో ఉన్నారు, మీరు వెళ్ళి ఒక్కసారి వారికి నమస్కారం తెలియజేసి వారిని ఆహ్వానిస్తే వస్తారన్నారు. సరే అని చెప్పి కారు పక్కన ఆగి ఉంది. వెళ్ళాను. వెళ్ళేసరికి ఆయనను చూసేసరికి నా ఒళ్ళు పులకరించిపోయింది. వారలా కారులో నుంచి ఆజానుబాహుడుగా ఉన్నటువంటి నాగసాధువు దిగంబర స్వామి దిగేసరికి నా శరీరమంతా వణుకొచ్చేసింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళి అక్కడ నీళ్ళని తీసుకొని వారి గేటు వద్దకు వచ్చేసరికి నీళ్లు పట్టుకొని వారి పాదాలను ప్రక్షాళన చేసి దిగంబర స్వామి వారి యొక్క ఆ ఎత్తు, ఆ శరీర సౌష్ఠవం, అదేవిధంగా వారి మొహంలో ఉన్నటువంటి తేజస్సు చూసి నేను అబ్బరపడిపోయాను.
అసలు నాగసాధువులంటోళ్ళు సాధారణంగా ఏ మందిరంలో కూడా వాళ్ళు అడుగు పెట్టరు. ముఖ్యంగా అందులో baba మందిరంలో అడుగు పెట్టడం అనేటువంటిది అరుదు. కాబట్టి వాళ్ళు రావడమే ఒక గొప్ప వరంగా భావించి వెంటనే వారిని గుళ్ళోకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళగానే baba మూర్తి ముందు వారు నిల్చొని బాబాను తదేకంగా చూస్తూ baba ఆ విధంగా చిరునవ్వు నవ్వుతూ ఉంటే వారు కూడా నవ్వుతూ సైగ చేశారు, హారతి ఇవ్వమని చెప్పి. హారతి వారి చేతికిస్తే ఆ హారతిని హరహర శంకర శంభో శంకర శ్రీ గురు మహారాజ్ శ్రీ sai శంకర అంటూ హారతి చేశారు ఆయన. నాకు ఇక నా శరీరం అంతా కూడా అచేతనంగా మారిపోయింది. అసలు వీరు ఇక్కడికి రావడం ఏమిటి, ఎందుకు వచ్చారు, ఏ కారణం చేత అని చెప్పి వారికి ఆసనం వేసి కూర్చోబెట్టి వారి దగ్గర కూర్చొని అడిగాను, మహారాజ్ మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అంటే వారు చెప్పారు, నేనంటే 12 సంవత్సరాలుగా నిరాహారిగా ఉన్నాను. నాతో పాటు ఉన్నటువంటి ఈ నలుగురు ఆకలిని తట్టుకోలేరు. ఇగో వీడికి సూజీ ఉప్మా అంటే ఇష్టం, వీడు సూజీ ఉప్మా ప్రేమికుడు, వాడికేమో గారెలు ఇష్టము, ఇక్కడ ఎక్కడా కూడా చేయడానికి వీల్లేదు, మేము తిరుపతి దాకా వెళ్ళాలి, రాత్రికి తిరుపతి చేరుకోవాలి అని చెప్పాను అన్నాడు. అప్పుడు వెంటనే నాకు స్పార్క్ లాగా ఒకటి వెలిగింది. ఆయన ఏమన్నారు, 12 సంవత్సరాలు నేను నిరాహారిగా ఉన్నాను అని అన్నారు. baba ఏం చెప్తారు, 12 సంవత్సరాలు కేవలం వేపాకు తిని నేను బ్రతికాను, నా గురువు నాకు ఏమీ పెట్టలేదు, వేపాకు తప్ప అని అంటాడు. నాకు అర్థమైంది వీరు వచ్చినటువంటి కార్యమేమిటో పూర్తిగా తెలుసుకోవాలని చెప్పి, మహారాజ్ నాకు ఒక అరగంట టైం ఇవ్వండి, అరగంటలో మీకు అల్పాహారాన్ని నేను ఏర్పాటు చేస్తా అని చెప్పి వెంటనే ఇంటికి వెళ్ళి వారికి కావలసినటువంటి సూచి ఉప్మా అంటే తెల్లరవ్వ ఉప్మాను రెడీ చేయడానికి సిద్ధమవుతున్నాను. అప్పుడు వాహిని గారికి చెప్పాను, ఇలా వచ్చారు వాళ్ళు అల్పాహారం అడుగుతున్నారు, గొప్ప సాధువులు వాళ్ళు అని అంటే, ఒట్టి అల్పాహారం ఉప్మా పెడితే ఏం బాగుంటుంది, నిన్న రాత్రి మీకు చెప్పాను కదా పప్పు నానేశాను మినపప్పు గారెల కోసము అని చెప్పి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మాకున్నటువంటి సమయంలో ప్రతిరోజు ఇడ్లీయో దోశానో లేకపోతే గోధుమ రవ్వ ఉప్మానో ఇవి మాత్రం మేము టిఫిన్ చేసుకుంటాం. ఏ సంక్రాంతికో ఏ వినాయక చవితికో మాత్రమే గారెలు చేసుకుంటాం. నాకు ముందు రోజు రాత్రే చెప్పారు, రేపటికి నేను గారెలకు పప్పు నానేస్తున్నాను, రేపు మీరు ఆ టిఫిన్ చేయకుండా బయటికి వెళ్ళకూడదు, రేపు గారెలు తినాలి అని అంది. నాకు అర్థం కాలేదు, రేపు ప్రత్యేకమైనటువంటి రోజు ఏముంది, ఏం లేదు కదా, సాధారణమైన రోజే కదా అని అనుకున్నాను. కానీ ఆ రోజు రాత్రి ఎందుకు తను పప్పు నానవేసింది, ఆ నానవేయడానికి కారణం ఏమిటనేటువంటిది తర్వాత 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 అర్థమైంది. ఆ సాధువులందరికీ కూడా చేసినటువంటి అల్పాహారాన్ని, గారెలను అదేవిధంగా ఉప్మాను తీసుకెళ్ళి పెడితే ఎంత సంతోషంగా తిన్నారంటే అంత సంతోషంగా తిన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు? ఉజ్జయిని నుంచి వస్తున్నారు. వాళ్ళ పీఠం ఉజ్జయినిలో. ఉజ్జయినిలో మహాకాళేశ్వర్తో పాటు అక్కడ మహాకాలభైరవ ఉంటారు.
మహాకాళేశ్వరుడు, కాలభైరవ ఇద్దరూ ఉంటారు. కాలభైరవుడికి మనము గారెల దండ వేస్తాం కదా, అసలు ఏ విశేషము లేకుండా గారెలకు పప్పు నానేయడం ఏంటి? ఆ గారెలన్నీ కూడా మహా అంటే ఎంత పప్పు నానేసుకుంటాం, ముగ్గురికి నలుగురికి కొంచెమే కదా. ఆ కొంచెం పప్పులో దాదాపు 40 నుంచి 45 గారెలు అయ్యాయి. ఆ 45 గారెలు కూడా వారు ఎంతో సంతోషంగా తిన్నారు. అంతేకాదు, అంత ఉదయాన్నే వాళ్ళు రాకంటే ముందే చక్కగా టమాటా పచ్చడి చేశాం. వారు ఆ టమాటా పచ్చడిని కూడా ఎంతో ఆస్వాదిస్తూ తిన్నారు. అడిగారు, ఇది ఎవరు చేశారు అన్నారు. వాహిని గారు చెప్పారు, ఇది అనిల్ గారే చేశారు. ఈ ఇంత తక్కువ సమయంలో చేయడం నా వల్ల కాదు, అందుకనే వారే పూనుకొని చేశారు. కేవలం మీ ఐదుగురికే కాదు, అవసరమైతే 100 మందికి కూడా అరగంటలో వండి పెట్టేటువంటి చెయ్యి తనది, ఆ విధంగా చేస్తారు అనంటే ఈరోజు మీ జన్మ ధన్యమైంది అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. ఏమిటంటే, మేము నాగసాధువులం. ఒక్క నాగసాధువుకు భోజనం పెడితే మీరు 100 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినట్టు. మేము ఈరోజు ఐదుగురం ఇక్కడ మీరు వండినటువంటి అల్పాహారాన్ని తిన్నాం, కాబట్టి మీరు 500 మందికి ఈరోజు అన్నప్రసాదం ఇచ్చినట్టు అని అన్నాడు. వెంటనే నా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. నేనేమనుకున్నానంటే, భీమాశంకరంలో కనీసం ఏకాదశి రోజు 500 మందికి అన్నప్రసాదం చక్కగా మా చేత్తో చేసి వడ్డించాలని చెప్పి అనుకున్నాం. అందుకోసము ఇక్కడ సేవకు వచ్చేటువంటి అనితను కూడా తీసుకెళ్ళాలి, మనమే ఉండాలి, మనమే పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి అనేక మంది సాధువులు, అనేక మంది మరాఠా అనేక ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు తెలుగు భోజనం రుచి చూయించాలి అని చెప్పి అనుకున్నాం. తర్వాత ఎందుకో అది వర్కౌట్ కాలేదు. ఆ రోజు అక్కడ కేవలము సాబ్దాని కిచిడి మాత్రమే తింటా అంటే వచ్చేటువంటి అనితని కూడా డ్రాప్ చేశాము, మేము మాత్రమే వెళ్ళాం. అది నాకు గుర్తొచ్చింది. అంటే ఆ రోజు 500 మందికి అన్న సంతర్పణ చేయాలనేటువంటి సంకల్పాన్ని వీరు గ్రహించారు. వీరు సాక్షాత్తు baba స్వరూపమే అనుకొని వారి వద్ద అలానే కూర్చుండిపోయాను. ఆ తర్వాత మాటల్లో ఒక మాట అడిగారు, మేము తిరుపతి వరకు పోవాలి, దాదాపు 500-600 కిలోమీటర్లు. మేము వాహనంలో వచ్చాం, దాంట్లో ఇంధనము నిండుకుంది. మీకు గనక వీలైతే మా బండిలో ఫుల్ ట్యాంక్ చేయించగలుగుతారా అన్నారు. తప్పకుండా స్వామి, మీరు చేస్తున్నటువంటి యాత్ర పుణ్యక్షేత్రానికి, అందునా మీరు నాగసాధువులు, 12 ఏళ్ల పాటు కఠోరమైనటువంటి సాధన చేసినటువంటి వాళ్ళు, మీరు మాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు అని అన్నారు. సరే అని చెప్పి కార్డు ఇచ్చి కార్తీక్నిచ్చి పెట్రోల్ బంకు పంపించాను. వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, కేవలం వాళ్ళతో వచ్చినటువంటి సాధువు రూపంలో ఉన్నటువంటి ఆ డ్రైవరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నాకు మెసేజ్ వచ్చింది, కారులో 3,300 రూపాయల పెట్రోల్ పట్టింది. 3,300 రూపాయలకు సంబంధించిన పెట్రోల్ కొట్టించాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇలా పోయిన తర్వాత ఎందుకు వారు పెట్రోల్ అడిగారు, దానికి కారణం ఏమిటి? ఇంతకుముందు నేను చెప్పినట్టు అక్కడ పూజారి నాకేం చెప్పాడు, హైదరాబాద్ నుంచి బయలుదేరే ముందు మీరు 3,300 కట్టండి, మీకు అద్భుతంగా రుద్రాభిషేకం చేయిస్తానన్నాడు. అక్కడ 3,300 కట్టకుండానే కేవలం అయ్యవారికి ఒక 1,116 దక్షిణ సమర్పించి లోపల ఉన్నటువంటి అయ్యగారికి ఆ రోజు రుద్రాభిషేకం చేయించాం. ఆ 3,300 ఈ తీసుకుంటా అనేటువంటి పూజారి మాకు అసలు కనిపించలేదు. అసలు వారు ఎలా ఉంటారో కూడా మాకు తెలియదు. సరిగ్గా ఆడ ఇస్తానన్నటువంటి 3,300 ఎక్కడా భీమాశంకరంలో రుద్రాభిషేకానికి ఇస్తానటువంటి 3,300 రూపాయలను వీరు కారులో పెట్రోల్ పోయించేసుకున్నారు. అభిషేకం ఏదైనా సరే ద్రవ్యంతో చేస్తాం కదా, అదేవిధంగా పెట్రోల్ కూడా ఒక ద్రవ పదార్థమే కదా, అది ఒక మంచి కార్యానికి ఉపయోగపడుతుంది కదా. ఆ విధంగా రుద్రాభిషేకానికి సంబంధించినటువంటి దక్షిణను ఈ స్వామి పెట్రోల్ రూపంలో తీసుకున్నారని చెప్పి ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం వేసింది. భీమాశంకరంలో మేమేదైతే లోటు చేశామని భావించామో సత్యవ్రతంలో వాటన్నింటినీ కూడా పరిపూర్ణంగా ఇక్కడ చేయించుకున్నారు. 500 మందికి పెట్టే భోజనంతో సమానమైనటువంటి పుణ్యాన్ని, అంటే ఆ రోజు సత్యవ్రతంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఈ సాధువులు స్వీకరించినటువంటి ఆ ప్రసాదం రూపంలో మీ అందరికీ కూడా ఆ ఆశీస్సులు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుతాయి. అదేవిధంగా రుద్రాభిషేకానికి 3,300 ఇస్తానని చెప్పి అంగీకరించాను కదా, ఆ పూజారి కలవకపోవడం వల్ల ఇవ్వలేదు కదా, ఆ 3,300 రూపాయలను ఇంధనం రూపంలో వీళ్ళు తీసేసుకున్నారు. నిజంగా baba తన భక్తుణ్ణి ఎవ్వరికీ బాకీ పన్నివాడు. ఎక్కడెక్కడ పాత బాకీలన్నీ కూడా గుర్తు చేసి baba భగవంతునికి బాకీలు అప్పచెప్పినట్టు, గోవా నుంచి పెద్ద మనుషులు వస్తే దత్తస్వామికి అది మొదటి జీతం చెల్లిస్తానని చెప్పి మర్చిపోతే ఆ మొదటి జీతాన్ని ఏ విధంగా baba అడిగి తీసుకుంటాడు? సప్తశృంగి మాత మొక్కులు ఇక్కడ baba నీవే తీసుకోనంటే శ్యామాను సప్తశృంగికి ఎలా పంపించారు? కానీ baba మనల్ని ఎక్కడికి పరుగులు పెట్టించకుండా మనం పడ్డటువంటి బాకీని, మనం ఏదైతే లోటుగా భావిస్తున్నామో వాటన్నింటినీ సాక్షాత్తు baba మందిరంకే, వరాల sai మందిరంకే ఆ పరమశివుడి రూపంలో ఇక్కడికి ఆ నాగసాధువుని తీసుకొచ్చి అన్నింటినీ అప్పచెప్పిచ్చేసుకున్నాడు. ఆ తర్వాత చాలాసేపు కూర్చొని మాట్లాడితే అద్భుతమైనటువంటి విషయాలు చెప్పాడు. ఆ అద్భుతమైనటువంటి విషయాల్లో కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఇక్కడ baba ఎందుకు ఇంత చిరుదరహాసంతో ఉన్నాడో తెలుసా అని అడిగాడు.
బాబాను మేము బాగా ప్రేమిస్తాం, ఆ ప్రేమకు ఆయన ఉప్పొంగిపోయి ఆ విధంగా ఉన్నాడు, అంత చిరునవ్వుతో ఉంటారు అని చెప్పి నేను సమాధానం చెప్పాను. కేవలం ప్రేమ మాత్రమే కాదు ఆయన చూసింది, ఇక్కడ మీరు అన్నీ మీరే చేస్తున్నారు. అంతేకాదు, ఇక్కడ ఇతరుల ప్రయోజనాన్ని ఫలితాన్ని మాత్రమే మీరు ఆశిస్తారు తప్ప మీ స్వప్రయోజనాలను ఈ మందిరంలో మీరు ఆశించట్లేదు. అందుకనే ఎవరికీ ఇవ్వనటువంటి అద్భుతమైనటువంటి ఆ చిరునగువును మీకు రోజు ఆయన ప్రసాదిస్తున్నాడు. మీరు చేస్తున్నటువంటి సేవ ఆయన మెచ్చుతున్నాడు. ఎక్కడైతే మందిర నిర్వాహకులు ఫలితాన్ని ఆశించరో అక్కడ ఎక్కువగా పరోపకారం జరుగుతుంది. ఈ మందిరంలోకి వచ్చి ఎవరైనా సరే కొంగు చాచి అడిగినటువంటి వాళ్లకు ఇవ్వకుండా అయినా ఉండలేదే, అందరికీ ఇచ్చాడే. కానీ ఇచ్చినటువంటి వాళ్ళు మర్చిపోతారు. మీరు ఏ ఫలితాన్ని ఆశించకుండా సేవ చేస్తున్నటువంటి వారు మీరు బాబా నుంచి ఏమీ ఆశించట్లేదు. అందుకోసం ఆయన సంతోషంగా ఉంటాడు. భగవంతుడు ఎప్పుడైనా సరే ఎప్పుడు సంతోషంగా ఉంటాడు? ఫలాలు, పూజలు, అభిషేకాలు చేసినప్పుడు కాదు. ఏ ఫలితాన్ని తన భక్తుడు ఆశించనప్పుడు, ఏ స్వప్రయోజనాన్ని కోరనప్పుడు అప్పుడు ఈశ్వరుడు సంతోషంగా ఉంటాడు. ఈశ్వరుడికి భక్తుడికి మధ్య ఉండేటువంటిది ప్రేమ బంధము, లాభాపేక్ష, అదేవిధంగా స్వప్రయోజనాలు లేనటువంటి భక్తిని ఈశ్వరుడు మెచ్చుతాడు. ఇక్కడ ఈ సాయీశ్వరుడు అదేవిధంగా కొలువై ఉన్నాడు. మీరు ఎటువంటి ప్రయోజనాలను ఆశించకుండా పరోపకారమే లక్ష్యంగా ఈ మందిరాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఇక్కడ అంత గొప్ప అనుగ్రహం ఉంది అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఆయనే చెప్పినటువంటి మరొక మాట ఎంత బాగా నచ్చిందంటే, సాధారణంగా వారితో మాట్లాడుతున్నప్పుడు నాలో ఒక భావన కలిగింది. ఆ భావన ఏంటంటే, నాగసాధువులు వీళ్ళందరూ కూడా కేవలము శివుడినే ఎక్కువగా ఆరాధిస్తారు, అదేవిధంగా కాలభైరవుని ఎక్కువగా ఆరాధిస్తారు, కాస్త అఘోరా సాంప్రదాయం వీళ్ళలో ఉంటుంది, వీరికి బాబా గురించి ఏం తెలుసు, ఎలా తెలుసు అనేటువంటి ఆ విషయాలను తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి కొద్దిసేపటికి మొదలైంది. మొదలైన తర్వాత ఒక విషయం అడిగాను, బాబా మీరు బాబాను ఎలా చూస్తారు? ఈశ్వరుడంటే మీకు పంచప్రాణాలు, ఎప్పుడూ కూడా ఆ శంకర భగవానుల్లో లీనమై ఉంటారు. బాబా పట్ల మీకున్నటువంటి దృక్కోణం ఏమిటి అని చెప్పి అడిగాను. తల్లిదండ్రులే ఎరగనటువంటి దైవస్వరూపము, baba కలిధర్మాన్ని పాటించినటువంటి వాడు. కలియుగంలో మనుషులు ఎలా ఉంటారు? ధనవంతుడి ఇంటి ముందుకు పేదవాడు వెళ్ళి ధైర్యంగా అడగగలుగుతాడా? అడగలేడు కదా. అందుకనే baba షిరిడీలో ఉన్నటువంటి దీనజనుల కోసము, రొట్టె ముక్క కోసం అల్లాడేటువంటి వాళ్ళ కోసము ధనవంతుల ఇంటికి భిక్షకు వెళ్ళి కడుపు కాలే పేదలకు భోజనం పెట్టాడు. ఇది అసలైనటువంటి దైవస్వరూపము అని అన్నాడు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే గుర్తుకొచ్చాయి పేర్లు. baba ఎవరెవరు ఇంటికి వెళ్ళేవారు? షెల్కే ఇంటికి వెళ్ళేవాడు, షెల్కే గొప్ప భూస్వామి. గోన్కర్ ఇంటికి వెళ్ళేవాడు, గోన్కర్ పెద్ద భూస్వామి. బయ్యాజీ భూస్వామి, తాత్యా పాటిల్ వాళ్ళు భూస్వామి, నందురామ్ మార్వడి గొప్ప ధనవంతుడు. అవును కదా, baba ధనవంతుల ఇంట్లోకి వెళ్ళి భిక్ష చేసుకొచ్చి మసీదు వద్ద పడిగాపులు కాసేటువంటి పకీర్లకు మూగజీవులకు భోజనం పెట్టాడు కదా. ఇది కదా అసలైనటువంటి పరమాత్మ స్వరూపం అంటే అని చెప్పి అవన్నీ రీకలెక్ట్ అవుతున్నాయి. నిజంగా baba గురించి ఎంత అద్భుతంగా చెప్తున్నారని చెప్పి అడిగాను. బాబాను ఈశ్వర స్వరూపుడు అంటారు, లేకపోతే దత్తాత్రేయ స్వరూపుడు అంటారు, మరి baba ఏ స్వరూపము అని అడిగాను. అంటే baba అక్కల్కోట్ మహారాజ్ యొక్క అవతారాన్ని కొనసాగించడానికి వచ్చినటువంటి వారు. అక్కల్కోట మహారాజు శ్రీరామచంద్రమూర్తి, శ్రీ సాయిబాబా కూడా శ్రీరామచంద్రమూర్తి అని చెప్పాడు. వారు ఈశ్వరుణ్ణి ఆరాధించేటువంటి వారు. శ్రీరామమూర్తితోటి బాబాను పోల్చాడు. ఎందుకని శ్రీరామమూర్తి అని అడిగాను. మీరు రాముణ్ణి చూసుకోండి, రాముడు గొప్ప రాజు, సకల భోగాలు ఉన్నాయి. అడవికి వెళ్ళేటప్పుడు కూడా ఆ భోగాలను వెంట పెట్టుకపోవచ్చు, కానీ శరీరం మీద ఉన్నటువంటి వస్త్రం తప్ప మరి దేన్ని కూడా తన వెంట తీసుకెళ్ళేది, విల్లు తప్ప. అడవిలో ఉన్నన్ని రోజులు కూడా నారచీరను ధరించాడే తప్ప పుట్టుకతోటే ఆగర్భ శ్రీమంతుడు, పట్టుపరుపుల్లో పెరిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి నారచీరలు ధరించి నేలపైన పడుకున్నాడు కదా. baba ఎక్కడ పడుకున్నాడు? కటిక నేలపైనే కదా. ఆ రోజు శ్రీరామచంద్రమూర్తి నారవస్త్రాలు ధరిస్తే baba తన శరీరాన్ని కఫ్నీతో కప్పుకున్నారు. కాబట్టి శ్రీరామచంద్రమూర్తికి బాబాకు ఏమాత్రం కూడా తేడా లేదు. baba కేవలం దీనజనులను ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవతారమని అందరూ అనుకుంటారు. కాదు, జ్ఞానం అనేటువంటి అహంకారంతో అజ్ఞానం అనేటువంటి చీకట్లలో ఉన్నటువంటి ఆ పండితులను ఉద్ధరించడానికి వచ్చినటువంటి వారు.
గుడి మొత్తం వారు పరిశీలనగా చూసి చెప్పారు, మీరందరి baba భక్తుల ఫోటోలు పెట్టుకున్నారు కదా, ఇందులో 80% మంది బ్రాహ్మణులు కదా. ఆ రోజు బ్రాహ్మణుల్లో చాలామందికి కూడా పుస్తక జ్ఞానం ఉండి జ్ఞానులమనేటువంటి అహంకారం ఉండేది కదా. ఆ జ్ఞానులమనేటువంటి అహంకారం నుండి వారిని బయటపడవేయడానికి baba వారందరినీ కూడా, బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళలో 80% మంది జ్ఞానులు, బ్రాహ్మణులు, సత్సాంప్రదాయాన్ని ఆచరించేటువంటి వారు. అటువంటి వారందరినీ కూడా తమ వద్దకు తీసుకొచ్చుకొని అసలైనటువంటి జ్ఞానాన్ని బోధించారు. ఈ సందర్భంగా ఒక లీల కూడా చెప్పడం జరిగింది. ఒకసారి baba దగ్గరికి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. ఆ బ్రాహ్మణుడు తన స్నేహితుడితో పాటు వచ్చి, ఎందుకు బాబాను దర్శించుకోవాలి, నేను దర్శించుకోను అని చెప్పి పీఠముడి వేసుకొని కూర్చుంటే baba స్వయంగా పిలిపిస్తాడు. పిలిపించిన తర్వాత హారతి ముగుస్తుంది. హారతి ముగిసిన తర్వాత నైవేద్యం తీసి ఆ బ్రాహ్మణుడి చేతిలో పెట్టబోతే ఆ బ్రాహ్మణుడు, లేదు లేదు నేను ఈ ఆహారాన్ని తీసుకోను అని అంటాడు. లేదు, నువ్వు ఈ ఆహారాన్ని తీసుకోవాలి, ఎందుకంటే మొదట బ్రాహ్మణుడికి పెట్టకుండా ఇతరులు తినడం సరైనటువంటిది కాదు, కాబట్టి నువ్వు సద్బ్రాహ్మణుడివి, నువ్వు దీనిని స్వీకరించు అని చెప్పి baba ఆ ప్రసాదాన్ని ఆ బ్రాహ్మణుడి చేతిలో పెట్టగానే baba స్థానంలో వారి గురువు అక్కడ ప్రత్యక్షమయ్యారు. అప్పటి నుండి సత్పురుషులకు భేదం లేదనేటువంటి విషయాన్ని తను తెలుసుకోగలిగాడు. baba తన వద్దకు వచ్చేటువంటి భక్తులు ఎవరు అనేటువంటిది ఎప్పుడూ చూడలేదు. ఈరోజు మాకు కూడా మఠాలున్నాయి, పీఠాలున్నాయి. ఒక పీఠం వాళ్ళు ఇంకో పీఠంలోకి పోరు, ఒక మఠం వాళ్ళు ఇంకో మఠంలోకి పోరు. కానీ baba మనం ఏ మఠమైనా ఏ పీఠమైనా అది ఏదీ చూడరు, తన వద్దకు వచ్చినటువంటి వారిని ఉద్ధరించడమే లక్ష్యంగా పెట్టుకుంటారు అని చెప్పి వారు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. sai టీవీకి వరాల sai మందిరానికి సంబంధించి ఒక విషయాన్ని వారు చెప్పారు. మీలో ఒక బాధ ఉంది, sai టీవీ మీ నడిపేటువంటి ఆ టీవీ ఛానలు 9 ఏళ్ళుగా నడుపుతున్నాము, రావాల్సినటువంటి ప్రాచుర్యం రాలేదు, కావలసినటువంటి పబ్లిసిటీ కాలేదు, దాన్ని ఆదరించేటువంటి వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది, ఇతరులతో పోల్చుకుంటే మనం రీచ్ కాలేకపోతున్నాము అనేటువంటి బెంగ మీలో ఉంది కదా. ఈ మందిరం విషయంలో కూడా ఉంది కదా. ఇంత పెద్ద మందిరం కట్టాము, గురువారం పూట మాత్రమే భక్తులు వస్తున్నారు, మిగతా సమయాల్లో ఇలా ఖాళీగా బోసిగా ఉందని చెప్పి మీ మనసులో ఉంది కదా. baba ఇక్కడికి స్వచ్ఛమైనటువంటి మనసులను మాత్రమే ఇక్కడికి రాణిస్తారు. మేము ఎక్కడో ఇండోర్ నుంచి బయలుదేరినటువంటి మేము ఇక్కడికి ఎలా వచ్చామో ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అంత స్వచ్ఛమైనటువంటి మనసు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వస్తారు. మీరు నడిపేటువంటి టీవీ ఛానలు స్వచ్ఛమైనటువంటి మనసున్నటువంటి వాళ్లకు మాత్రమే అది అర్థమవుతుంది. అందుకనే మిగతా వాళ్ళకంటే మీకు రావాల్సినటువంటి ఆదరణ రాలేదని చెప్పి మీరు అనుకుంటున్నారు. దాని వెనకాల ఒక కారణం ఉంది. మీరు నడిపేటువంటి ఆ టీవీ అనేటువంటి వ్యవస్థ, ఈ వరాల sai మందిరం అనేటువంటి ఈ మందిరము బడా బాబుల కోసం కాదు, ప్రేమ కలిగినటువంటి దయామయులైనటువంటి సాధారణ బిడ్డల కోసం ఇది. అందుకనే మీ ఛానల్నైనా ఈ మందిరాన్నైనా ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళు మాత్రమే అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు మాత్రమే మీ వెంట ఉన్నారనంటే నిజంగా నా మనస్సు పులకరించిపోయింది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, స్వచ్ఛమైనటువంటి మనసులకే sai టీవీ ఎక్కుతుంది, స్వచ్ఛమైనటువంటి వారు మాత్రమే వరాల sai మందిరం కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పి మరొక్కసారి baba ఆ సాధువు నోటెంట చెప్పిస్తే నా మనస్సు పులకరించిపోయింది. baba నాకు సమాధానం చెప్పినట్టు అనిపించింది. ఆ విధంగా ఇక కార్తీక మాసం అయిపోతుందనంగా baba ఆ చివరి రోజుల్లో పరమేశ్వరుణ్ణే ఆ నాగసాధువు రూపంలో వరాల sai మందిరంలో అడుగుపెట్టేలాగా చేశారు. వారొక మాట చెప్పెళ్ళారు, ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం కదా, ఇక నుంచి ఈ మందిరం యొక్క వైభవాన్ని మీరు ఇంకొక రీతిలో చూస్తారు. ఇక నుంచి ఈ మందిరంలో అడుగుపెట్టేటువంటి వాళ్ళ యొక్క జీవితాలు ఎలా ఉంటాయో మీరు చూస్తారు. baba ఇప్పుడు నవ్వుతున్నాడు కదా, అంతకంటే ఎక్కువగా నవ్వేటువంటి చెహ్రా వారి మొహం మీకు దర్శనమిస్తుంది చూడండి. ఇక నుండి ఈ మందిరానికి వచ్చేటువంటి వాళ్ళు ధన్యులు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళు సాధన చేసినటువంటి మమ్మల్నే ఈశ్వరుడు ఇక్కడికి పంపించాడు. ఇక్కడ ఉన్నటువంటి సాయీశ్వరుడు మహిమ కలిగినటువంటి వాడు అని చెప్పి అనేక దీవెనలు ఇచ్చి వారు వెళ్ళారు. నిజంగా baba తన భక్తుడు చేసేటువంటి పనిలో ఏదైనా లోటు ఉంటే, లోపం జరిగితే దాన్ని ఎలా సరిదిద్దిస్తారనేటువంటి దానికి ఇదొక పెద్ద నిదర్శనం. నిజంగా ఈ కార్తీక మాసంలో ఆ శివుణ్ణి ఎన్నిసార్లు స్మరించాను. ఎందుకంటే ప్రతిసారి కూడా సత్యవ్రతానికి సంబంధించి కార్యక్రమం చెప్పినప్పుడు ప్రతిరోజు కూడా నేను చెప్పేటువంటి దాంట్లో భీమాశంకరుణ్ణి ఒక 10-15 సంవత్సరాలు స్మరించి ఉంటాను. అందుకనే ఆ ఈశ్వరుడు ఆ పిలుపుకు మెచ్చి, ఆయన స్మరణకు మెచ్చి అక్కడి నుండి కైలాసం నుండి నడుచుకుంటూ వచ్చారేమో అని చెప్పి అనిపించింది. నిజంగా baba చేసేటువంటి లీలలు మహాద్భుతమైనటువంటివి. వరాల sai మందిరం మనందరిది, sai టీవీ మనందరిది. మనందరికీ సంబంధించినటువంటి ఈ రెండు వ్యవస్థలకు కార్తీక మాసంలో శ్రీ sai భగవానులు పరమేశ్వరుడి చేత గొప్ప ఆశీస్సులు, అనుగ్రహాన్ని మనకు అందించారు. నిజంగా ఇది ఒక 4 రోజుల నుంచి నేను అనుభవిస్తూ ఉన్నాను. ఇది మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందు ప్రస్తావించడం జరిగింది. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.